నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. chardham యాత్రకు సంబంధించి రిజిస్ట్రేషన్స్ ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో chardham యాత్రకు ప్రపంచ నలుమూలల నుంచి భారీ స్పందన వస్తుందట. ఇప్పటి వరకు దాదాపు 28 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారట. ఇంకా ఇన్ని రోజుల గడువు ఉండగానే ఇప్పటికి 28 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇందులో 150 దేశాల పై నుంచి, అంటే ప్రపంచంలోని 150 దేశాల నుంచి 31,581 మంది తమ పేర్లను నమోదు కూడా చేసుకున్నారట. ఇందులో ఎక్కువగా వచ్చేది America, Nepal, Malaysia, UK, Australia, Canada నుంచట. వీళ్ళ ఈ దేశాల నుంచి ఎక్కువ పేర్లు రిజిస్ట్రేషన్ అయినట్టుగా తెలుస్తుంది. ఉత్తరాఖండ్ హిమాలయ ప్రాంతాలలో ఉన్న కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి ధామ్లతో పాటు హేమకుండ్ సందర్శించుకునేందుకు పర్యాటకులు ఆసక్తి చూపిస్తున్నట్లుగా కూడా పర్యాటక శాఖ రిజిస్ట్రేషన్స్ గణాంకాలు చూపిస్తున్నాయి. నేపాల్ నుంచి 5,728 మంది ప్రయాణికులు రిజిస్ట్రేషన్ చేసుకోగా, అలాగే 150కి పైగా దేశాల నుంచి ప్రయాణికులు రిజిస్టర్ చేసుకున్నట్టుగా కూడా అధికారులు తెలియజేశారు. ఇక అమెరికా నుంచి 5,864 మంది, యూకే నుంచి 1,559 మందిని, మార్షియన్ నుంచి 837 మంది, ఇండోనేషియా నుంచి 327 మంది, కెనడా నుంచి 888 మంది, ఆస్ట్రేలియా నుంచి 1,259 పేర్లు నమోదు చేసుకున్నట్లుగా కూడా చెప్పారు. రిజిస్ట్రేషన్ నోడల్ అధికారి యోగేంద్ర గంగ్వార్ మాట్లాడుతూ ప్రపంచంలోని ప్రతి దేశం నుంచి ప్రజలు chardham యాత్రకు రావడానికి నమోదు చేసుకుంటున్నారని చెప్పారు. ఇంతకు మించి సనాతన ధర్మ గెలుపేముంటుంది చెప్పండి. chardham యాత్ర సంవత్సరానికి ఒకసారి జరుగుద్ది. ఆ యాత్రను చూడాలి అని 150 దేశాలలో ప్రజలు కోరుకుంటున్నారు అంటే ఇంతకంటే గొప్పగా భారతదేశ సంస్కృతి గురించి, భారతదేశ సాంప్రదాయాల గురించి, సనాతన హిందూ ధర్మం గొప్పతనం గురించి మాటల్లో నేనేం చెప్పలేను. అవి అర్థం కాని మూర్ఖులకు అర్థం కావాలి. 150 దేశాల నుంచి ఈరోజు మంచు శివలింగాన్ని చూడడానికి, chardham యాత్రలో పాల్గొనడానికి వస్తున్నారు అంటే అది చరిత్ర అంటే. పుస్తకాలు బట్టి పదే పదే చదివి మెదడులోకి చొచ్చిస్తే కాదు, తెలుసుకొని దాని పవిత్రత ఏంటో అర్థం చేసుకోవాలని వస్తారు చూడండి, అది ధర్మం అంటే, అది ధర్మం గొప్పతనం అంటే, అది భారతదేశ గెలుపు అంటే. chardham యాత్ర ఏప్రిల్ 30న ప్రారంభమైంది. మే 14 వరకు 7.18 లక్షలకు పైగా భక్తులు చార్ధామ్ను సందర్శించారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం స్లాట్లు అందుబాటులో లేకపోవడంతో ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ల సంఖ్య పెరుగుతోంది. హరిద్వార్, రిషికేశి, హెర్బార్ట్పూర్, వికాస్ నగర్లో ఒక్క రోజులో 18,000కు పైగా రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. chardham యాత్రలో కేదార్నాథ్ను దర్శించుకునేందుకు 11,576, బద్రీనాథ్ని దర్శించుకునేందుకు 9,320, గంగోత్రిని దర్శించుకునేందుకు 5,552, యమునోత్రిని దర్శించుకునేందుకు 4,869, హేమకుండ్ సాహిబ్ దర్శనం కోసం 274 మంది విదేశీయుల పేర్లు నమోదు చేసుకున్నారని అధికారులు వివరించారు. మరొక్కసారి భారత్ మాతాకి జై, సనాతన ధర్మం వర్ధిల్లాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. 8328500576 నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.